హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? Vasu Triveni vlogs నుండి మీరు ఈ వీడియోని చూస్తున్నారు. ఇప్పుడు టైం అయితే ఉదయం 5:30 అయింది. ఈరోజు శుక్రవారం కదా, కొంచెం లేటుగానే లేచాను. 5:30 అలా అవుతుంది కదా, తెల్లవారిపోయిందనమాట. ఇక లెగంగానే ముందు వాకిలి అయితే కడిగి ముగ్గులు అయితే వేసుకుంటాను. ఈరోజు శుక్రవారం కదా, ఫస్ట్ చేసే పని అంతా అదే. మరి కొంచెం పెందలాడి లెగుద్దాం అనుకున్నాను, కానీ లెగవలేకపోయాను. నైట్ లేటుగా పడుకోవటం, మిషన్ దగ్గర కొంచెం వర్క్ ఎక్కువ ఉండటంతో లేటుగా పడుకోవటం, ఉదయాన్నే లేటుగా లేగవటం ఇదే జరుగుతుంది. ఇంకా ముందు బయట అంతా కడిగేసి ముగ్గులు అయితే పెట్టాను అనమాట. ఈరోజు శుక్రవారం కదా, రోజు పెడతాను, కానీ గడప అదంతా పూజ పసుపు రాసుకొని బొట్లు పెట్టుకునేసరికి కొంచెం లేట్ అయిపోయిందనమాట. అప్పటికే నేను కడిగి బయట కడగడమే చాలా లేట్ అనమాట. ఇక్కడ నుంచి బయట గేటు దగ్గర చాలా టైం పట్టింది. కడిగేసి ముగ్గులన్నీ పెట్టుకున్నాను. శుక్రవారం అయితే ఇలా కంపల్సరీ అనమాట. ఇక లోపలికి వచ్చేసరికి నైటే స్టవ్ క్లీన్ చేసి పెట్టుకుంటాను అనమాట. నైట్ కుదరలేదు చూడండి, ఇంకా జిడ్డుగానే ఉంది. ఏ రోజుకి ఆ రోజు క్లీన్ చేస్తూనే ఉంటాను, కానీ ఇంకా రెండు పూటలు వంట చేసేటప్పటికి స్టవ్ అంతా జిడ్డు పట్టిద్ది. ఇంకా మిగతా రోజుల్లో ఊరకలా తుడిచేస్తాను, కానీ కొంచెం ఏదన్నా లిక్విడ్ వేసి ఇప్పుడైతే పీచు వేసి రుద్దేసి ఇంకా ఇలా ముగ్గు వేసుకొని పసుపు రాసి బొట్టు అయితే పెట్టుకుంటాను. ఫస్ట్ అయితే మా సాయికి అన్నం వండేస్తున్నాను, ఎందుకంటే స్కూల్ టైం అవుతుంది కదా, ఇంకా కూర కూడా వండేసేయాలి కదా. బంగాళదుంపలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఒకవైపు అన్నం పెట్టేశాను, మరోవైపు కూర కూడా చేద్దామని చేసి బంగాళదుంపలు ఫ్రై అయితే చేస్తున్నాను. ఎందుకంటే నైట్ చేసిన సాంబార్ అయితే ఉన్నాయన్నమాట. అందుకని దాంట్లో కాంబినేషన్గా ఇవైతే బాగుంటుందని చెప్పేసి ఈ బంగాళదుంప అయితే ఫ్రై చేస్తున్నాను. ఈ పనులే కాకుండా మాకు 8 గంటలలోపే నీళ్ళు ఆగిపోతాయి. బయట అయితే బోల్డ్ పనులు ఉంటాయి అన్నమాట. అవన్నీ ఒక పక్క ఇవి చూసుకుంటానే ఒక పక్క ఇంట్లో పని అనమాట. 7:30 కల్లా మా సాయికి స్కూల్ బస్ వస్తుంది. ఇంకా ఆలోపే రెడీ చేయాలి. ఇంకా వంట చేస్తానే మంచినీళ్ళు బింది కడిగేసి ఉదయాన్నే వాటర్ వేస్తాము. ఉదయాన్నే బిందెలో వాటర్ పోసుకున్నామంటే సాయంత్రానికి అయిపోద్ది. మళ్ళీ ఉదయాన్నే క్లీన్ చేసుకొని మళ్ళీ వాటర్ పోసుకుంటాము. ఎప్పటికప్పుడు ఏ రోజుకి ఆ రోజు క్లీన్ చేసుకోవాలి, లేకపోతే ఫిల్టర్ చేసిన వాటర్ వస్తున్నాయి కదా, అవి అస్సలు వాడకూడదు ఒక రోజు కంటే ఎక్కువ. అందుకని చెప్పేసి ఎప్పుడు వాటర్ అప్పుడే పారపోసి ఇంకా ఉదయాన్నే మళ్ళీ వేసి పెట్టుకుంటాము. అన్నం అయితే రెడీ అయిపోయింది. దుంపలు అయితే ఫ్రై అవుతున్నాయి. ఈ మధ్య ఎంత మనం బాగా చేయాలనుకున్నా దుంపలు అస్సలు మెత్తగా ఉడికిపోతున్నాయి, సంగటిలాగా అయిపోతున్నాయి అన్నమాట. ఇంకా మా సాయి స్టడీ నుంచి రాలేదు, ఇంకా వాడికైతే దోశ అయితే వేస్తున్నాను. ఒక పక్క దోశ వేస్తున్నాను, ఒక పక్క అయితే బంగాళదుంప ఫ్రై అయిపోయింది. ఇంకా చారు కూడా, చారు బాక్స్లో వేయనులేండి, మధ్యాహ్నం లంచ్లోకి వాసన వచ్చేస్తుందేమో అని చెప్పేసి, అందుకని వాడి కోసమే.
మళ్ళీ బంగాళదుంపే ఫ్రై చేసి బాక్స్లో పెట్టేస్తాను, కలిపి పెట్టేస్తున్నాను. ఇదంతా ఇప్పుడు తీసాను కదా, కూర అంతా వేసిన తర్వాత ఇవి కూడా వేరే గిన్నెలో తీసేసి గిన్నెలన్నీ కడిగేసేయాలన్నమాట. ఇప్పుడు నేను ఇదిగోండి నైట్ చారు పెట్టేసాను కదా, వాడికి దోశలు వేసుకొని తినటం అంటే ఇష్టం అనమాట సాంబారు, అందుకని చెప్పి వాడి కోసం తీసాను బయటికి. మా వారు నేను మధ్యాహ్నం వండుకొని మళ్ళీ వేడి చేసుకొని వేసుకుంటాం అనమాట. అలా అయితే జరిగిద్ది. ఇంకా దోశ వేసాను ఒక పక్క, ఇవన్నీ బాక్సుల్లో పెట్టేసి మిగిలిన గిన్నెలు కూడా బయట వేసుకొని కడిగేసేయాలి. ఇంకా పెందలాడే లేచి పూజ చేసుకుందాం అనిపిస్తుంది నాకైతే. 5 గంటల కల్లా లేచి ఈ పనులన్నీ పక్కన పెట్టేసి ఇల్లు వరకు క్లీన్ చేసుకొని పూజ చేయటం అంటే నాకు చాలా ఇష్టము. కానీ అస్సలు కుదరట్లేదన్నమాట. ఈ రోజుల్లో మనం లేటుగా పడుకోవటం, దానికి తగ్గట్టు 8 గంటల నిద్ర కంపల్సరీ కదా. సరిగా 8 గంటల నిద్ర ఎవరు పోతున్నారండి? పడుకునేసరికి చాలా టైం అవుతుంది, 10:30 10 అలా కంపల్సరీగా అవ్వాల్సిందే నాకైతే. ఇంకా నైట్ పనులన్నీ చూసుకొని మిషన్ దగ్గర అన్నీ సర్దుకొని నేను పడుకునేసరికి చాలా టైం అయిపోయింది. ఇంకా గిన్నెలన్నీ నైటే బయటేస్తాను, తోమటానికి వీలు కాదు. మాకు షింక్ అయితే లోపల లేదనమాట, బయటే ఉంది షింకు. ఇంకా నేను మొత్తం బయటేసి మళ్ళీ ఉదయాన్నే లేచేసరికి చాలా టైం అయిపోతుంది. ఇంకా లేచిన కాడ నుంచి ఇల్లు క్లీన్ చేసుకోవటం, అసలు ఇంట్లో కానరాని పనులు ఉంటాయండి, చాలా పనులు. ఇంట్లో ఆడవాళ్ళు ఎంత కష్టపడతారో ఒక ఆడవాళ్ళకే తెలుసు. కొంతమంది చాలామంది మగవాళ్ళు కూడా ఆడవాళ్ళకి హెల్ప్ చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళు కూడా పాపం వాళ్ళతో పాటే కష్టపడుతున్నారు కదా, అందుకని చెప్పేసి ఇంకా ఈ సాంబార్ని కొంచెం వేడి చేసేసి దోశలో వేద్దామని చెప్పి చూస్తున్నాను. ఇంకా మా సాయి స్టడీ నుంచి రాలేదన్నమాట. ఒక్కోసారి వాడు వచ్చేసరికి కరెక్ట్గా 7:30 అయింది. 7:45 40 నిమిషాల కల్లా స్కూల్ బస్సు వచ్చిద్ది అనమాట. ఆలోపే నేను రెడీ చేసి పెట్టాలి, అస్సలకి టైం కుదరదు, సెట్ అవ్వదు అనమాట. ఇంట్లో ఉండి చదివియొచ్చు కదా అని మీరు అనొచ్చు. ఇంట్లో ఉండి చదివిచ్చి నేను ఈ పనులు చేసుకుంటూ కూర్చున్నానంటే వాడు అస్సలు చదవడండి. ఇంకా చదవకుండా ఇంకా మనం ఎలా అయినా ఇంట్లో కొంచెం గారాబం చేస్తూ ఉంటాం కదా, చదవడు. అందుకని చెప్పేసి నేను ఇంట్లో పనులు చేసుకుంటా వాడిని పట్టించుకోకుండా ఎందుకని చెప్పి వాడిని అయితే స్టడీకి పంపిస్తాను. 2 పూట్ల వెళ్తాడు, 5th class అయితే చదువుతున్నాడు ఇప్పుడు. అందుకని చెప్పేసి వాడిని స్టడీకి అయితే పంపిస్తున్నాను. అయిపోయిందనమాట, స్టవ్ దగ్గర పని అంతా అయిపోయింది. ఇంకా ఏతిలో ఒక గిన్నెలోకి తీసేసి ఇంకా బయట వేసుకొని అంట్లన్నీ కడిగేయటమేను.
ఈ మధ్య కొంచెం నాన్ స్టిక్ పెన్నం తగ్గించేసి ఇనుప అట్ల పెన్నం మీదే దోశలు అవి వేస్తున్నాను. హెల్త్కి కూడా చాలా మంచిది కదా, అందుకని చెప్పేసి ఎక్కడికక్కడ గిన్నెలు కూడా మార్చేద్దాం అనుకుంటాను. కానీ మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో అవన్నీ మార్చుతూ కూర్చుంటే ఎలా, జరగదు కదా, అంతగా మార్చలేము. ఇదిగోండి మా సాయి వచ్చాడు, రెడీ అయిపోయాడు స్కూల్కి అయితే. పాపం టిఫిన్ కూడా తినడండి, స్కూల్కి వెళ్ళినాకే తింటాడు. వాడికి ఈ మా ఊరు నుంచి బాపట్ల వెళ్ళే జర్నీలో వామిటింగ్ వచ్చినట్టు ఉంటుందంట ఉదయాన్నే, అందుకని తినలేడు. అందుకని నేను అన్నీ లంచ్ బ్యాగ్లోనే పెట్టిస్తాను, టిఫిన్ కానీ వాటర్ బాటిల్ కానీ ఇంకా ఏమన్నా స్నాక్స్ కానీ అన్నీ పెట్టి ఇచ్చేస్తాను అనమాట. అదిగో పరిగెత్తున్నాడు చూడండి, అప్పటికే బస్సు వచ్చేసింది వాడికి. అలా ఉంటుంది అనమాట ఉదయం. ఇంకా వాడు వెళ్ళిన వెంటనే ఒక అర్జెంట్ బ్లౌజ్ ఉందన్నమాట. నైట్ అయితే కుట్టాను కానీ హెమ్మింగ్ చేయలేదు. ఇంకా అందుకని చెప్పేసి దీనికి హెమ్మింగ్ చేద్దామని చెప్పి తీసుకున్నాను. ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయి ఇంకా, కానీ ఇది కొంచెం అర్జెంట్ అనమాట, తన పుట్టినరోజు ఇచ్చేయాలి. అందుకనే చెప్పేసి ముందు హెమ్మింగ్ చేసి వాళ్ళకి ఇచ్చేస్తే సగం పని అయిపోయింది కదా. నా మెయిన్ ఇవే కదా నాకు ఇంపార్టెంట్, ఇంట్లో పనులు ఏంటో ఎప్పుడైనా చేసుకోవచ్చు. కానీ నేను ఎవరైనా బ్లౌజులు అర్జెంట్ అంటే సరే మటుకు ఇచ్చేస్తానండి, నా పనులన్నీ పక్కన పెట్టుకొని. ఇంకా మనం టైలరింగ్ చేసి ఇంట్లో ఆడవాళ్ళకి మటుకి కంపల్సరీగా ఇలాంటివి టైలరింగ్ చేస్తూ కూర్చున్నామంటే ఇంట్లో పనులు ఎక్కడక్కడవే ఆగిపోతూ ఉంటాయి. ఇది ఎలాగోలాగా హెమ్మింగ్ చేసి ఇచ్చాను, సింపుల్గానే కుట్టానులేండి. ఇంకా ఇక్కడ చూసారా ఎన్ని గిన్నెలు ఉన్నాయో మొత్తం, అసలుకి చాలా గిన్నెలు. అంటే నిన్న సాయంత్రం గిన్నెలు కడగలేదు, రోజుకొచ్చి నాకు రోజు మొత్తం మీద ఇన్ని గిన్నెలు అయితే పడతాయి, చాలా గిన్నెలే ఉంటాయి. ఇంకా ఈ గిన్నెలన్నీ ఇప్పుడు తోమాలి. ఫోన్ కొంచెం రివర్స్ అయిందనమాట. ఇక్కడ బట్టలు చూసారా, ఇంకా బట్టలు తడిపెట్టలేదు. ఇంకా మా పాప హాస్టల్లో ఉంటుంది కదా, తన బట్టలు కూడా తీసుకురావాలి, ఇంకా అవి తీసుకురాలేదన్నమాట. అందుకే చాలా తక్కువగా ఉన్నాయి బట్టలు. అసలు ఈ గిన్నెలు బట్టలు అయిపోయేసరికి 2 గంటల సమయం అక్కడే పట్టిద్దండి నాకు, అంతసేపు పట్టిద్ది. ఇంకా బట్టలు గిన్నెలు అయిపోయినాక లోపలికి వచ్చేసి ముందు ఇల్లంతా క్లీన్ చేస్తాను. మా వాళ్ళు బయటకు వెళ్ళిన వెంటనే ఇల్లు క్లీన్ చేయనండి అసలుకి. తర్వాత ఒక అరగంట ఆగైనా అప్పుడు చేస్తాను. గిన్నెలు కడగటం, బట్టలు ఉతకటం అలాంటివి చేస్తాను. ఇంకా మొత్తం పని అయిపోయిన తర్వాత ప్రశాంతంగా కూర్చొని పూజ అయితే కంప్లీట్ చేస్తాను. పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను ఇంకా తినటం, బట్టలు కట్ చేయడం, కుట్టడం ఇవైతే చేస్తాను. ఈరోజు శుక్రవారం కదా, ఇలా అయితే దీపారాధన చేసుకున్నాను. చేసుకున్న తర్వాత కొంచెం ప్రశాంతంగా కూర్చుంటాను అనమాట, ఒక 10 నిమిషాలు. లేదంటే ఏదైనా చదవటము అలాంటివి చేస్తాను. లేదంటే ఏదైనా చదవాలి ఫస్ట్. నేను దేవుడి దగ్గర టైం లేకపోతే ఏదో టైంలో చదువుతా, కనకధార స్తోత్రం కానీ లలిత సహస్రనామ స్తోత్రం కానీ అలాంటివి చదువుతాను అనమాట. ఇవాళ తులసమ్మ దగ్గర దీపారాధన చేయలేదు, గాలి ఎక్కువగా వస్తుందని. అప్పటికే 9 అయిపోయిందనమాట, అందుకని చెప్పి దీపారాధన అయితే చేయలేదు. ఇలా అయితే చూపిస్తున్నాను అనమాట. ఒకసారి పనంతా అయిపోయేసరికి 9 అలా అయ్యిద్ది రోజు, అంతేనండి, అదే టైం అయ్యిద్ది నాకైతే. ఇంకా ఈరోజు శుక్రవారం కదా, ఒకసారి అమ్మవారి గుడికి వెళ్దామని చెప్పేసి వెళ్ళాను. పోలేరమ్మ తల్లి గుడికి అయితే వెళ్ళాను అనమాట. ఈరోజు ఎప్పటి నుంచో అనుకుంటున్నాను వెళ్దామని చెప్పి, అస్సలకైతే నాకు టైం కుదరట్లేదు. ఈరోజు అసలు లేట్ అయిపోయినా వెళ్ళాలని ఫిక్స్ అయిపోయి వెళ్ళానమాట. నాతో పాటు కూడా తులసి వచ్చింది. తులసి తెలుసు కదా, మా అక్క కూతురు, వరుసకి నాకు కూడా కూతురు అవుతుందిలేండి. తులసిని తీసుకొని వచ్చానన్నమాట. చక్కగా నడుచుకుంటా వచ్చేసాము. కొంచెం దూరంగా ఉంటుంది మా ఇంటికి పోలేరమ్మ తల్లి గుడికి. తలుపులు అయితే అస్సలు తీయలేదన్నమాట. 9 అయింది కదా అప్పటికే, తలుపులు అయితే తీయలేదు. పూజ చేసి పూజారి క్లోజ్ చేసి వెళ్ళిపోతాడు అప్పటికే. అందుకని మేము బయటే కొబ్బరికాయ కొట్టి పూలన్నీ బయటే పెట్టేసి కాసేపు అలా కూర్చొని వచ్చేసామన్నమాట. మీకు కూడా ఒకసారి అమ్మవారిని చూపిస్తా చూడండి. మాది పల్లెటూరు కదా, పెద్దగా పూజలు అవేమి ఉండవండి. ఎందుకంటే జనం అందరూ పొలాలు వెళ్ళిపోతారు. ఏదన్నా మొక్కులు ఉంటే తప్పితే పెద్దగా గుడి దగ్గర రద్దీ అలాంటివి ఏమి ఉండదన్నమాట. చాలా సింపుల్గానే ఉంటుంది. లోపల ఫోన్ కిటికీలో నుంచి జూమ్ చేసి చూపించాను. ఇదిగోండి అమ్మవారు పోలేరమ్మ తల్లి గుడి అనమాట మా ఊర్లో. ఇంకా కొబ్బరికాయ అయితే బయట కొట్టేస్తున్నాను, ఎందుకంటే తలుపులు ఏం తీయలేదు, క్లోజ్ చేసే ఉన్నాయి మొత్తం గేట్లు కూడా బయట కూడా. ఇంకా అక్కడి నుంచి నేను కొబ్బరికాయ కొట్టడం కానీ పూలు కానీ పసుపు కుంకుమ వేయటం కానీ అంతా అక్కడే చేశాను అనమాట. తలుపులు తీరండి, ఎందుకంటే రోడ్డు వెంట ఇల్లుగా గుడి కాబట్టి ఏదో ఒకటి గేట్లు తీసి ఉంటే ప్రమాదం కదా, ఎవరైనా ఏమైనా తీసుకుపోతారని మరేమో కానీ గేట్లు వేసే ఉంటాయి. పూజారు ఉన్నప్పుడే గేట్లు తీస్తారు, లేకపోతే ఆ తలుపులు మూసేసే ఉంటాయి. ఇంకా ఇక్కడ వచ్చిన వాళ్ళు ఇక్కడే దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టుకొని వెళ్ళిపోవటమేను. ఇంకా ప్రశాంతంగా గుడికి వెళ్ళాం కదా, కాసేపు అలా కూర్చున్నాము. ఇంకా మీకు కూడా ఒకసారి చూపించాలనేసి ఈ వీడియో తీశాను. ఇదిగోండి తులసి, నేను ఎప్పుడైనా కూర్చున్నామంటే ఒకటే నవ్వు అనమాట. ఇద్దరం ఫ్రెండ్స్ లాగే ఉంటాము. అలా కాసేపు కబుర్లు చెప్పుకొని మాట్లాడుకుంటా ఇంటికైతే వచ్చాము. ఇంకా అమ్మవారి దయ మన అందరి మీద ఉండాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి ఎలా అనిపించిందో అనేది. మన ఛానల్ కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి అమ్మవారిని. శ్రావణ మాసంలో అయితే బాగా చేస్తారు, కానీ ఇప్పుడు చాలా తక్కువ అండి పూజలు అవి చేయటం. సరే, వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.